Kadapa జిల్లాలో ఐదు రోజులు కావస్తున్న మైనర్ బాలిక మర్డర్ మిస్టరీ వీడలేదు. ఈ కేసులో సెల్ ఫోన్ టవర్ డంప్స్ ద్వారా పోలీసులు విచారణ మొదలుపెట్టారు. దాదాపు పది టవర్ డంప్స్ ను తెప్పించుకుని ఆ రోజు గండికోట ప్రాంతంలో ఏ ఏ సెల్ ఫోన్స్ ఉపయోగించారన్న అంశంపై ఆరా తీస్తున్నారు. టవర్ డంప్స్ అనేది గూగుల్ టేక్అవుట్ ద్వారా పోలీసులు విచారిస్తున్నారు. అయితే ఒక్కొక్క టవర్ డంప్కు ఒక్కో ఎస్ఐ ద్వారా విచారణ చేపట్టారు. అత్యంత సాంకేతిక పరిజ్ఞానంతో నిందితుల కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. నిందితుల కోసం నలుగురు డీఎస్పీలు, పది మంది సీఐలు, పది మంది ఎస్ఐలు, యాభై మంది కానిస్టేబుళ్లు, పద్దెనిమిది బృందాలుగా గాలింపు చేపట్టారు. జమ్మలమడుగులోనే మకాం వేసిన ఎస్పీ అశోక్ కుమార్ గండికోటలో ఒక ఇల్లు అద్దెకు తీసుకుని మరీ గాలింపు చర్యలను పర్యవేక్షిస్తున్నారు. మరోవైపు తమ వద్ద ముఖ్యమైన సమాచారం దొరికిందని ఈ రోజే కేసును ఛేదిస్తామంటూ రాయలసీమ డీఐజీ కోయ ప్రవీణ్ చెప్పి ఐదు రోజులు గడుస్తున్నా ఇంతవరకు ఒక్క చిన్న క్లూ కూడా దొరకలేదు. కడప జిల్లాలో ఐదు రోజులు కావస్తున్న మైనర్ బాలిక మర్డర్ మిస్టరీ వీడలేదు. ఈ కేసులో సెల్ ఫోన్ టవర్ డంప్స్ ద్వారా పోలీసులు విచారణ మొదలుపెట్టారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్, చెప్పండి, అసలు ఇప్పటి వరకు కూడా ఒక్క చిన్న క్లూ కూడా దొరకలేదు. అసలు గాలింపు చర్యలు ఏ విధంగా వచ్చాయి మైనర్ బాలిక మర్డర్ కేసుకు సంబంధించి?
ప్రియా, గండికోటలో ప్రియుడితో కలిసి విహారయాత్రకు వెళ్ళినటువంటి మైనర్ బాలిక వైష్ణవి హత్య కేసు మిస్టరీగా మారింది. అయితే ఈ కేసును ఛేదించడానికి పోలీసులు గత ఆరు రోజులుగా అంటే సోమవారం నుంచి కూడా ఈ కేసు కోసం విచారణ కొనసాగిస్తున్నారు. ఇప్పటి వరకు కూడా పోలీసు అధికారులకు ఎటువంటి క్లూస్ కూడా దొరకని పరిస్థితి. అయితే మరుసటి రోజు మీడియాతో మాట్లాడినటువంటి కర్నూలు డీఐజీ కోయా ప్రవీణ్ మాత్రం ఈ కేసు సంబంధించినటువంటి పూర్తి వివరాలు తమ దగ్గర వచ్చాయి, సాయంత్రం లోపల మేము ఈ కేసు వివరాలను వెల్లడి చేస్తామని ప్రకటన చేశారు. కానీ ఎటువంటి ఎవిడెన్స్ కూడా లేకపోవడంతో పోలీసులు పూర్తిగా గండికోటలో ఒక పోలీస్ స్టేషన్ లాంటి వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ రోజు అక్కడ నెలకొంది. ఎందుకంటే ఏకంగా అటు ప్రొద్దుటూరు, అదేవిధంగా జమ్మలమడుగు రెండు పోలీస్ సబ్ డివిజన్లకు సంబంధించినటువంటి పోలీస్ అధికార వ్యవస్థ మొత్తం అక్కడ ఈ కేసుపై ఇన్వెస్టిగేషన్ ప్రారంభం చేస్తూ వస్తుంది. రెండు సబ్ డివిజన్లకు సంబంధించి ఒక టెక్నికల్ టీం అనేటువంటి ఈ టీంకి అన్నట్టు కూడా ఒక మానిటరింగ్ చేయడం కోసం, అదేవిధంగా గండికోటలో ఒక ప్రత్యేక గదిని అంటే ఒక ఇల్లును అద్దెకు తీసుకుని గత ఐదు రోజులుగా పోలీసులు విచారణ అనేటువంటిది కొనసాగిస్తూ వస్తున్నారు. అయితే ప్రధానంగా ఇప్పటి వరకు ఎటువంటి ఎవిడెన్స్ దొరక్కపోవడంతో టెక్నికల్ ఎవిడెన్స్ పైనే పూర్తిగా పోలీసు వ్యవస్థ అనేటువంటిది ఆధారపడింది. ఎందుకంటే గండికోట పరిసర ప్రాంతాలకు సంబంధించినటువంటి దాదాపు పది సెల్ ఫోన్ టవర్స్ ను టార్గెట్ చేసుకున్నారు. ఈ సెల్ ఫోన్ టవర్స్ బదులు ఆ రోజు అంటే సోమవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు సో ఏ ఏ సెల్ ఫోన్స్ నెట్వర్క్లు ఇక్కడ పనిచేశాయి, ఎంతమంది ఈ నెట్వర్క్ పరిధిలోకి వచ్చారు, సో ఎవరెవరితో ఈ ఫోన్ కాల్స్ మాట్లాడావు అన్నటువంటి అంశాలపైన ఇప్పటికే పోలీసులు ఒక టెక్నికల్ టీం వ్యవస్థను అక్కడి నుంచి పనిచేస్తున్నాయి. ఆ టీం ఇప్పటికి ఒక్కొక్క సెల్ టవర్ కు సంబంధించినటువంటి డంప్ అంతా కూడా సేకరించారు. సో అయితే ఈ టీం ఈ వచ్చినటువంటి డంప్ను మాత్రం స్క్రూటినీ చేయడం కోసం ఒక ప్రత్యేక అధికారిని అంటే మనం తీసుకున్నట్లయితే పది సెల్ ఫోన్ టవర్లకు సంబంధించి పది మంది ప్రత్యేక అధికారులను నియమించుకుని వారి ద్వారా అక్కడున్న ఆ సెల్ ఫోన్ కు సంబంధించినటువంటి ఆ నెట్వర్క్ కు సంబంధించినటువంటి అన్న యొక్క నెట్వర్క్ కు సంబంధించిన కాల్స్ డాటా అనేది కూడా వాళ్ళు స్క్రూటినీ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. మొదటిగా పోలీసులు వైష్ణవితో పాటు ఆమె ప్రియుడు లోకేష్ పైన మొదట అంతా అనుమానిస్తూ వచ్చారు. అయితే ఆ దిశగా ఆ రోజు హత్య జరిగిన మరుసటి రోజు ఏదైతే స్పాట్కి వెళ్ళారో ఆ స్పాట్కి వెళ్ళినటువంటి క్రమంలో పోలీసులు వ్యవహరించినటువంటి నిర్లక్ష్య వైఖరే ఈ రోజు సాక్ష్యాలు తారుమారుకు ప్రధాన కారణం అనేటువంటి మరికొంతమంది పోలీసు అధికారులు అంటున్న పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే సంఘటనా ప్రదేశంలోకి ఇతర వ్యక్తులందరూ కూడా అక్కడికి వెళ్లడం, అక్కడ దిగంబరంగా ఉన్నటువంటి ఆ బాలికకు పూర్తిగా బెడ్షీట్స్ లాంటివి తీసుకొచ్చి కప్పి ఆమెను పూర్తిగా అటు ఇటు జరపడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఎటువంటి సాక్ష్యాలు ఇప్పటికీ కూడా పోలీసులకు దొరకని పరిస్థితి. ఎందుకంటే ప్రతి హంతకుడు ఏదైనా ఒక హత్య జరిగినప్పుడు ఖచ్చితంగా హంతకులు ఏదో ఒక చిన్న క్లూ అయితే అక్కడ వదిలి వెళ్తూ ఉంటారు. సో చాలా కేసులలో ఇటువంటి క్లూస్లు వదలడం చూస్తుంటారు. కానీ ఇక్కడ మాత్రం అటువంటి ఏ చిన్న క్లూ కూడా దొరకని పరిస్థితి. అయితే హత్య జరిగిన రోజు వైష్ణవికి సంబంధించినటువంటి ఒక కమ్మ మిస్ అయింది. సో ఈ కమ్మ ఎక్కడ మిస్ అయింది అన్నటువంటి కోణంలో దాదాపు ఎనభై మంది పోలీసులు పూర్తిగా గండికోటను జల్లెడ పట్టినప్పటికీ కూడా ఆ కమ్మ ఆచూకీ ఇప్పటికీ కూడా లభించినటువంటి పరిస్థితి. సో అంతేకాకుండా మనం తీసుకున్నట్లయితే బాలిక మృతదేహం ఎక్కడైతే లభించిందో ఆ అక్కడి దానికి దాదాపు ఒక యాభై నుంచి వంద మీటర్ల సమీపంలో ఆమెకు సంబంధించినటువంటి చున్నీ లభించింది. సో పూర్తిగా ఆమె మాధవరాయ స్వామి గుడి వద్దనే ఆమెపై ఏదో అటాక్ జరిగింది. ఆ మాధవరాయ స్వామి గుడి నుంచి ఆమె పారిపోయే క్రమంలో వెళ్లిపోతున్నప్పుడు జరిగిందా, లేకపోతే మాధవరాయ స్వామి గుడిలోనే ఆమెను మట్టు పెట్టిన తర్వాత దాదాపు రెండు మూడు గంటలు అక్కడే ఆమెను ఉంచి ఆ తర్వాత ఎవరూ లేని సమయంలో ఆ బాలికను తీసుకెళ్లి ముళ్ళ పొదలలో వేశారా? సో ఈ కోణంలో కూడా పోలీసులు విచారణ చేస్తున్నారు. అదే ఏ విధంగా విచారణ జరుపుతూ ఉన్నప్పటికీ కూడా అక్కడ లోకల్ గా ఎటువంటి సాక్ష్యాలు కూడా పోలీసులకు లభించిన పరిస్థితి. సో దీంతో పూర్తిగా అధికారులు కూడా ఒక టెక్నికల్ వ్యవస్థ పైన మాత్రమే ఆధారపడి ఉన్నారు. ఆ పాపకు సంబంధించినటువంటి ఇప్పటికే పోస్ట్ మార్టం నివేదికలు అయితే వచ్చాయి. కాకపోతే మూడు నివేదికలు అయితే రావాల్సింది, అదే ఆర్ఎస్ఎఫ్ఎల్, అదేవిధంగా ఎఫ్ఎస్ఎల్. సో ఈ నివేదికలే ప్రధానంగా పోలీసులకు సాక్షులకు హంతకులను పట్టించేటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పవచ్చు. ఆ నివేదికలు మరి రెండు రోజుల్లో రావటువంటి ప్రయత్నం జరుగుతుంది. అయితే ఆ లోపలే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే పూర్తిగా ఈ సెల్ ఫోన్ టవర్ పైన పోలీసులు ఆధారపడి విచారణ కొనసాగిస్తున్నారు. ఈ విచారణ కూడా ఇంకా కొద్ది టైం పట్టే పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఇప్పటికే దాదాపు గండికోటను సందర్శించినటువంటి దాదాపు ఒక ఎనభై మంది టూరిస్టులను కూడా పోలీసులు విచారణ జరిపారు. కానీ అందులో ఎక్కడ కూడా వాళ్ళ ప్రమేయం ఉన్నట్లు పోలీసులు అనుమానం అయితే దొరకడం లేదు. కానీ కొంతమంది టూరిస్టుల యొక్క ఫోటోలలో మాత్రం అమ్మాయి కనిపించినటువంటి దృశ్యాలు ఉన్నాయి. అంతేకాకుండా ఆ అమ్మాయిని వెంబడిస్తున్నటువంటి ఇద్దరు వ్యక్తుల యొక్క ఫోటోలు కూడా పోలీసులు సేకరించారు. కానీ వాళ్ళ ముఖం అనేటువంటిది స్పష్టంగా లేకపోవడం, అంతేకాకుండా వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఆ అమ్మాయిని వెంబడించిన వాళ్ళ కుటుంబ సభ్యులా లేకపోతే మరొకరా అన్నటువంటి కోణంలో కూడా పోలీసుల విచారణ కొనసాగుతోంది. ఏది ఏమైనప్పటికీ కూడా హత్య జరిగి దాదాపు ఈరోజు ఆరు రోజులు అవుతున్నప్పటికీ కూడా వైష్ణవి హత్య అనేది మిస్టరీగా మారిందని చెప్పవచ్చు. Priya.
Right Ramesh, thanks for the updates.